మహానాడు అనేది పార్టీ స్థాపించిన నుంచి ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మహానాడు జరుపుకుంటాం. అన్ని నియోజకవర్గాల్లో నియోజకవర్గ మహానాడులు జరిపి అక్కడున్న అధ్యక్షులు కానీ లేదంటే అక్కడున్న కమిటీస్ కానీ ఏర్పరచుకొని నియోజకవర్గ స్థాయిలో తీర్మానాలు ప్రవేశపెట్టి ఆ తీర్మానాలన్నీ మళ్ళీ రాష్ట్ర స్థాయిలో తీర్మానాల గురించి చర్చించి ప్రధానంగా ఈ తీర్మానాలు మరియు చంద్రబాబు నాయుడు గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ తీర్మానాలన్నింటిలో రాయలసీమలో మనందరం సాగు త్రాగునీరు మీద ప్రధానంగా ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు మిషన్ రాయలసీమ అని అనేక విషయాల్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి అందరికి చెప్పారు. మాకు మాత్రం ఇక్కడ ఉన్న నియోజకవర్గాలు అందరూ సమన్వయంగా కష్టపడి ఈ మహానాడు బాగా జరగాల, బ్రహ్మాండంగా ఎక్కడున్న రాష్ట్ర ప్రజలు కానీ ఇక్కడున్న కార్యకర్తలు కడప జిల్లాలో ఎవరున్నా కానీ ప్రజలకు కానీ ఒక భరోసా కల్పిస్తుందనేసి నేను అందరం ఇక్కడ కోరుకుంటున్నాం. ప్రధానంగా అయితే నేను ఇదివరకే చెప్పాను, రైతన్నలందరికీ మా నియోజకవర్గంలో బద్వేల్ తాలూకాలో బ్రహ్మం సాగర్ ఉంది. ఈ తీర్మానం కానీ రాయలసీమలో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద తీర్మానం ఉంటుందనేసి అందరం కోరుకుంటున్నాం. అందరూ కలిసికట్టుగా పనిచేసి అందరు ప్రజలు కానీ వీళ్ళందరూ ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.